పిండి కూర. ఈ పిండి కూర మీరు ఎప్పుడైనా తిన్నారా? చూడండి, ఇది పిండి అనమాట. ఈ పిండి కూర చేసే విధానం ఏంటి అంటే, ఇది తెలగపిండి అండి. దీన్ని తెలగపిండి అంటారనమాట. ఇది బాలింతరాళ్ళకి మనం పెడుతూ ఉంటాం అన్నమాట. మళ్ళీ మేమైతే ఎప్పుడంటే అమ్మవారి నైవేద్యాలప్పుడు కంపల్సరీ ఈ తెలగపిండి కూర వండుతాము. దీనికి ఏంటంటే అన్ని మెంతులు, ఆవాలు, జీలకర్ర, చాయ్ మినప్పప్పు, ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయలు మాత్రం కావాలండి. అన్ని వెల్లుల్లిపాయలు బాగా ఒలుచుకుని వేసుకోవాలి. ఇవన్నీ పోపు వే నూనె వేసి, నూనె కాగాక ఇవన్నీ వేసి పోపులు ఇవి కూడా వేగాక రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసి ఎసరు పోయాలి. ఎసరు పోసి ఆ ఎసరు మరుగుతున్నప్పుడు ఆ ఎసట్లో కొద్దిగా పసుపు, చిటికెడు పసుపు వేసి తగినంత ఉప్పేసి, ఈ తెలగపిండి ఉంటుంది కదండి, మనకి బయట అమ్ముతున్నారు ఇప్పుడు పిండి, ఆ తెలగపిండి ఇందులో వేసి తగిన నీళ్లు పోసుకుని ఆ తెలగపిండి ఆ ఎసరు నీళ్ళల్లో పోసి తిప్పేస్తే దగ్గర అయ్యే వరకు, ఆ నీరు ఇంకే వరకు కూడా చేసుకుంటే కూర ఇలా రెడీ అవుతుంది. తెలగపిండి కూర మీరు కూడా చేసి చూడండి, టేస్ట్ చేయండి ఫ్రెండ్స్ తెలగపిండి కూర.